Welcome to P V R News. Macherla పట్టణంలోని రెండవ వార్డులో బోర్ మోటారు చెడిపోవడంతో ప్రజలు తాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని గమనించిన బూత్ ఇన్ఛార్జి నల్లమల్ల వెంకటేశ్వర్లు, టీడీపీ నేత మంజుల వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి కొత్త మోటార్ బిగించాలని అధికారులను ఆదేశించారు. Municipal chairman Madar Saheb, commissioner Venubabu, A E Raghava ఘటనా స్థలానికి చేరుకొని కొత్త మోటార్ను ఏర్పాటు చేయించి త్రాగునీటి సమస్యను పరిష్కరించారు.
మాచర్ల పట్టణంలోని రెండవ వార్డులో బోరు మోటారు ప్రమాదవశాత్తు దెబ్బతినడంతో స్థానికులకు తాత్కాలికంగా త్రాగునీటి సమస్య తలెత్తింది. సమస్యను గమనించిన వార్డు ప్రజలు శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డిని సంప్రదించగా, ఆయన వెంటనే స్పందించి మున్సిపల్ చైర్మన్ మదార్ సాహెబ్, కమిషనర్ వేణుబాబుకు తెలియజేశారు. అధికారులు తక్షణమే స్పందించి ఏఈ రాఘవ, బూత్ ఇన్ఛార్జి నల్లమల్ల వెంకటేశ్వర్లు, మంజుల వెంకటేశ్వర్లు సహకారంతో కొత్త మోటార్ను ఏర్పాటు చేసి సమస్యకు పరిష్కారం చూపించారు. ఫలితంగా పునశ్చేతనతో త్రాగునీటి సరఫరా తిరిగి ప్రారంభమైంది. ఈ సందర్భంగా స్థానికులు శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.